బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒకటి, రాష్ట్ర అభివృద్ధి వైపు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతానే వైసీపీపై ఇంత అవినీతి ఉంది, దీని మీద ఏ రకంగా మేము ఎలా అనుకుంటున్నాం అడుగులు వేయాలని, దానికి మీ పర్మిషన్ ఇస్తారని అడిగే ఛాన్స్ ఉంది అని వస్తున్న వార్తల నేపథ్యం.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వానికి ప్రధాన మద్దతుదారు కదా.
అవును.
రెండోది ఆయన ఎన్డీఏ కూటమిలో కూడా ముఖ్య పాత్రధారిగా సీనియర్గా ఉన్నారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్ళారు, నిన్న కూడా ఉన్నారు వాస్తవానికి. ఇందులో నిన్ననే ప్రాజెక్టు గురించి ఆ జలవనరుల మంత్రితో, జలశక్తి మంత్రితో మాట్లాడారు. నిమ్మల రామానాయుడు కూడా వెళ్ళారు మంత్రి. ముఖ్యంగా పోలవరంలో డయాఫ్రామ్ వాల్ పునర్నిర్మాణం చేయాల్సిందే, ఇంకా దీన్ని ఉన్నదాన్ని మనం ఏం చేయలేమని ఒక నిర్ణయానికి వచ్చారు.
అవును.
దీనికి నిధులు ఆ జాతీయ ప్రాజెక్టు, సో ఇది దాన్ని కట్టాలి, ఇంకా మరమ్మతులు కుదరదని నిపుణుల సంఘం మొత్తం కట్టాల్సిందే నిర్ణయించారు. సమయం కూడా చాలా పడుతుంది. కాకపోతే ఇక్కడ విశేషం ఏమంటే ఇప్పుడు ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వాళ్ళనే కంటిన్యూ చేద్దాం అని ఒక నిర్ణయించారు.
అవును.
వాస్తవంగా ప్రభుత్వాలు మారుతాయి కానీ మేఘాలు నవయుగాలు పెద్దగా మారు. మేఘ ఇక్కడ అక్కడ కూడా వాళ్ళైతే, రాష్ట్రం రెండైతే కూడా రెండు చోట్ల వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఆ సమర్థత, సంపద, వనరులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళ పట్టు కూడా అంతగా ఉంటుంది. కాకపోతే వైసీపీ హయాంలో ఇరవై తొమ్మిది వేల చదరపు కిలోమీటర్లు కిలోమీ అది కట్టడానికి, చదరపు అడుగు కిలోమీటర్లు కాదు ఇవి కట్టడానికి మీటర్లు మూడు వందల తొంభై కోట్లకు అప్పుడు వాళ్ళు టెండర్ వేశారంట. ఇప్పుడు డెబ్భై రెండు వేల మీటర్లు చదరపు మీటర్లకు కూడా అదే రేటుకు ఖాయం చేసి వాళ్ళకే ఇవ్వాలని మేము నిర్ణయించామని రామానాయుడు చెప్తున్నారు.
ఓకే.
పదివేల కోట్లు ఎంతో కేంద్రం ఇవ్వాలి, దీన్ని తొందరగా ప్రారంభిస్తే సీజన్లో కొంచెం అయిపోతే అన్నది ముఖ్యం పోలవరం గురించి. ఇంకా రెండోది అమరావతి నిర్మాణానికి ఏం చేస్తారు? అమరావతికి పదిహేను వేల కోట్లు మేము ఇస్తున్నాము, అది పోలవరం. అమరావతికి పదివే పదివే పదిహేను వేల కోట్లు మేము అరేంజ్ చేస్తాము ఫైనాన్సెస్ అన్నారు కదా. అది అయిన తర్వాత మీరు చూస్తే ప్రపంచ బ్యాంక్ వచ్చి అమరావతిలో పర్యటించి వాళ్ళు అన్నారు. చంద్రబాబు నాయుడు తనకున్న పూర్వ పరిచయాలు అనుభవాన్ని బట్టి వాళ్ళతో ఒక అవగాహనకు వచ్చి ఉండాలి. దీనికి కేంద్రం గ్యారంటీ, కేంద్రం ఇది కావాలి కాబట్టి దానికి ఇప్పుడు ఆయన కేంద్రం ఇచ్చినా ఇకపోయినా ప్రపంచ బ్యాంక్ నుంచి తెచ్చుకునే దానికి వాళ్ళను గ్యారంటీ అడగడానికి ప్రయత్నం ఆయన చేస్తారు.
ఓకే.
అది బహుశా కేంద్రానికి కూడా అభ్యంతరం ఉండదు, ఎందుకంటే వాళ్ళేమి పెట్టరు కాబట్టి. ఇది రెండోది. ఇంకా మూడోది, వెనకబడిన జిల్లాల నిధులు చాలా కాలంగా రావట్లేదు. రెండు ప్రాంతాలు రాయలసీమ, ఉత్తరాంధ్ర, తెలంగాణలో కూడా ఉన్నాయి. అది కూడా తేల్చుకోవాలి. బడ్జెట్లో ఇస్తామన్నారు కానీ ఏం జరుగుతుంది, ఇవి ఆర్థిక అంశాలకు సంబంధించి. ఇంకో ముఖ్యమైన అంశం వచ్చింది వర్మ, అప్పులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఏడు వేల కోట్లని జగనన్న, పదకొండు పన్నెండు వేల కోట్లని వీళ్ళన్నా పెరిగాయి. ఈ కట్టగలిగిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ రుణాల మీద మారిటోరియం పెట్టడము, లేదా కొంతకాలం పాటు వాటి వసూలును వాయిదా వేయటము చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా అడుగుతుంది. నిపుణులు కూడా చెప్తున్నారు. దానికోసం కూడా చంద్రబాబు ఒక ప్రయత్నం చేస్తారు.
అంటే అప్పుల ఒత్తిడి పెట్టకండి, కొంత మాకు ఊపిరి పీల్చుకునే వరకు వ్యవధి ఇవ్వండి అని.
అవును.
అది కూడా కేంద్రం ఇవన్నీ కన్సిడర్ చేయాలి మరి, ఎందుకంటే ఆధారపడి ఉన్నారు, రెండోది విడిపోయిన రాష్ట్రము పదేళ్లకు ఇంకా సమ
అంటే రెండు వేల పద్నాలుగులోనే వీళ్ళు ఇచ్చిన హామీలు ఇది, ఈ రోజుది కాదు కదా.
అందుకనే అప్పటి నుంచి అలాగే ఉన్నాయి, పెద్దగా నెరవేర్చలేదు. కాబట్టి పోలవరం అమరావతికి సాయం చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు ఒప్పుకోవాలి అని మనం కూడా కోరుకోవాలి.
అవును
చంద్రబాబు ప్రయ పర్యటన లేదా ప్రయత్నం సఫలం కావాలి. ఆ విషయం గట్టిగా అడగాలి. నిజానికి వాళ్ళు ఇతర రాష్ట్రాల వాళ్ళు ఏమీ లేని వాళ్ళు అడుగుతుంటే ఒకే న్యాయము ఉంది, ఆ స్థానము ఉంది తెలుగుదేశానికి.
అవును
కాబట్టి ఇక రెండోది అంతకంటే కూడా ఇప్పుడు ఏపీలో పొలిటికల్ ఫోకస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వైసీపీ నాయకులను వరుసగా అరెస్ట్ రెడ్ బుక్ కింద చేస్తారా లేదా ఇంకొకటి అనేది ఎట్లా ఉన్నా సరే ఇది రాజకీయంగా వైసీపీకి బీజేపీకి సంబంధాలు ఉన్నాయి కదా, కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు, రాజ్యసభలో వీళ్ళ మద్దతు కూడా కావాలి, ఇలాంటి మాటలు కొన్ని ఉన్నాయి.
అవును. రాజ్యసభ ఎప్పటి వరకు ఉంటుంది సార్ అది?
ఇంకో రెండేళ్ళు ఉంటాయి వీళ్ళకు, రెండేళ్ల వరకు ఉంటాయి.
ఓకే. ఎమ్మెల్సీలు కూడా అంతేమో.
ఎమ్మెల్సీలు కూడా అంతే, రెండేళ్ళు. అదే అది వాళ్ళ ఎన్నికైన కాలాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు బొత్సది ఉందనుకోండి, వంశీకృష్ణ రాజీనామా వల్ల ఇప్పుడు వచ్చింది, అది నిజంగా రాదు కదా ఆయన రాజీనామా వల్ల, అట్లాంటివి కొన్ని ఉంటాయి.
అవును అవును
కాబట్టి ఈ సమయంలో ఏం జరుగుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. దీని మీద అనుమతి తీసుకోవడానికి వెళ్ళారు, అనుమతి తీసుకొని వచ్చి అరెస్ట్ చేస్తారు, అరెస్టులు చేసేస్తారు వరుసగా ఒకరి తర్వాత ఒకటి అని కథలు నడుస్తున్నాయి.
అవును
కానీ ఒకటి గతంలో కూడా చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు ముందుగా జగన్ ఢిల్లీ వెళ్ళి అమిత్ షాను కలిసి వచ్చారు, బీజేపీ అనుమతి లేకుండా అరెస్ట్ చేసి ఉండరు అని చాలా కథ అదంతా కూడా నడిచింది. ఇప్పుడు కూడా మరి ఆ మాటలు ఎందుకు అంటున్నారు, దానికి ఏమైనా ఆధారం ఉందా మనం చెప్పలేం. కానీ అంత తేలిగ్గా అయితే ఉండదు అది. ఏదో ఢిల్లీ వెళ్ళిపోయి ఏ అమిత్ షా హోంమంత్రి దగ్గర కూర్చొని నేను పలా ఆయన అరెస్ట్ చేస్తాను, ఈయన్ని అరెస్ట్ చేస్తాను, మీరు నాకు అనుమతి ఇవ్వండి అని అడగాల్సిన అగత్యము అవసరం కూడా జ చంద్రబాబు నాయుడికి ఏమీ లేదు. ఎవరెవరి మీద ఆరోపణలు ఉన్నాయో, ఎవరెవరి మీద చట్టబద్ధంగా కొంత అడుగు ముందుకు వేయడానికి అవకాశం ఉందో వాళ్ళ మీద వాళ్ళు తీసుకోవచ్చు.
అవును
కా మహా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారు అంత అంతే తప్ప అక్కడ
అవును. కాదు సార్, జగన్మోహన్ రెడ్డి గారి కూడా ఏదో ఇరికిస్తున్నారు, లేకపోతే ఇరికించడం మీన్స్ ఓకే తప్పులు జరిగినాయి చాలా ఉన్నాయి చిట్టా అంతా అని చెప్పి మాట్లాడే పరిస్థితి. దానికి ఖచ్చితంగా మోదీ గారు పర్మిషన్ తీసుకోవాలంటారా?
ఇంకా అంతే కదా. అప్పుడు చంద్రబాబు తీసుకున్నారనేది నిజమైతే ఇప్పుడు జగన్ కూడా తీసుకో ఉంటారు కదా.
చంద్రబాబు తీసుకున్నారని కదండి అప్పుడు వచ్చింది.
ఇన్ఫర్మేషన్ తెలిసే చేసి తెలియకుండా చేయలేదు, తెలియకుండా చేయలేదు.
అవును
వాళ్ళు కూడా అందుకే స్పందించడానికి సమయం తీసుకున్నారు.
అవును
కాబట్టి ఇప్పుడు కూడా మాకు ఇలా ఉంది, చాలా ప్రొసీడ్ అవుతున్నామని వీళ్ళు చెప్తారు.
అవును.
సరే కానీ మీరు పరి చూడండి అంటారు. వాళ్ళు ఏం దాన్ని అంతకు మించి అటు అటు నుంచి ఇటుగానే అనరు.
ఇప్పుడు ఆపే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే వీళ్ళ సపోర్ట్ ఎక్కువ ఉంది కాబట్టి.
సరే, కర్త కర్మ క్రియాన్ని జగనే అన్నప్పుడు వరుసగా ఒకరి తర్వాత ఒకరిని అరెస్ట్ చేస్తుంటే దీన్ని ఎలా ఆయన ఏదో ఒక దశలో చేయకుండా ఉంటారు?
అవును
అది ఇప్పుడే చేస్తారా, తర్వాత చేస్తారా, టెంపో బిల్డప్ కావడానికి ఇంకా వ్యవధిస్తారా? అవన్నీ రాజకీయ ఎత్తుగడలకు సంబంధించిన విషయాలు.
అవును
ఇప్పుడు చంద్రబాబును కూడా ఇంక ఎన్నికలు నాలుగు నెలలు ఆరు నెలలు ఉన్నాయనగా అరెస్ట్ చేశారు.
అవును
నిజానికి అది చాలా అనాలోచితమైన పని, అనాలోచితమైన పని.
రాంగ్ స్టెప్ అది.
ఇప్పుడు అది ఎవరికి ఉపయోగపడుతుంది? ఇప్పుడు జైలుకు వెళ్తే అది కాస్త జైలు వీరుల్లాగా చూపించే ఒక పరిస్థితి దేశంలో ఉంది కాబట్టి సానుభూతి పెరగడానికి అది దారితీస్తుందని.
అవును
ఒక మంత్రి ఉండేవాడు, బాగా మాటకారి కూడా వైసీపీలో, జగన్ జైల్లో ఉంటే మేము గెలుస్తామండి, బయట ఉంటే ఓడిపోతాం అనేవాడు.
అవునవును.
ఇది అప్పుడు ఇంకా ఉప ఎన్నికలు ఆ సమయంలో వాళ్ళు అలా భావించేవాళ్ళు.
అంటే ఆ సింపతి వర్కౌట్ అవుతుంది అది.
కాబట్టి ఇప్పుడు కూడా జగన్ మీద వేరే కేసులు పెట్టి చేయొచ్చు. మీరు ఒకటి చూడండి, ఇందిరాగాంధీని కూడా అరెస్ట్ చేశారు, ముఖ్యమంత్రులను చాలామంది, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ లోపలే ఉన్నారు. ఇవన్నీ ఏదో తల కింద మన మీడియా ఛానల్స్లో హెడ్లైన్స్ పెట్టుకొని స్క్రోలింగ్లు చేసి సెన్సేషనల్ డిబేట్స్ చేసినంతగా ఇవి డ్రమాటిక్గా ఏమి ఉండవు. ఇవి చాలా పచ్చి వాస్తవాల్లాగా వీళ్ళు కేసులు తీసుకుంటారు, పోలీస్ స్టేషన్లకు వెళ్తారు, కోర్టులకు వెళ్తారు, అక్కడ వాదిస్తారు, బయటకు వస్తారు, మళ్ళీ ఎదుటి వాళ్ళ మీదే వాళ్ళే కారణం, మా మీద కక్ష అంటారు.
అవును
ఎంత ఆధారం ఉన్నా అది కక్ష అనే వీళ్ళు అంటారు. కాబట్టి ఇది ఒక న్యూ నార్మల్ అంటున్నారు కదా ఈ మధ్య పాలిటిక్స్లో, ఇది ఒక న్యూ నార్మల్ లాగా తయారైపోయింది, ఒక సరికొత్త మామూలు విషయంలాగా ఉంది. కాబట్టి జగన్ కూడా వాళ్ళు ఏదైనా ఇచ్చినా మనం ఆశ్చర్యపోవడం అవసరం లేదు. కానీ ముందస్తు బెయిల్ ఇవి కూడా చేస్తుంటారు, అందులో ఆయన కొంచెం సిద్ధహస్తుడే కదా.
అవును.
కీలకమైంది ఏమంటే ఆ కేసులు ఇప్పుడు బయటకు వచ్చేసి జగన్ మళ్ళీ జైలుకు పోతాడంటే అది ఇప్పటికిప్పుడేం జరగదు. వేరే ఏదైనా ఒక కేసులో నిర్దిష్టంగా ఆయన పేరు, లేదా ఇప్పుడు రఘురామకృష్ణరాజు లాంటివి వాటిలో ఏం జరుగుతుంది అన్నది కోర్టులో విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఇక జోగి రమేష్, వల్లభనేని, కొడాలి అవినాష్, రోజా ఇలా చాలా పేర్లు ఉన్నాయి కదా, అందులో దశల వారీగా ఉంటాయి. ఎప్పుడు ఏంటి, కొంతమందినేమో కోర్టులు కొన్నిసార్లు జడ్జీలకు విచక్షణ అధికారం జడ్జీలు అప్పుడు చేస్తారు, వాళ్ళు దాన్ని బట్టి తీసుకోండి అనొచ్చు, లేదా ఆల్రెడీ మేము తీసుకున్నాము అని చెప్తే వదిలిపెట్టండి అని చెప్పొచ్చు. సో కోర్టుల విచక్షణ మీద అరెస్టులు అనేవి అల్టిమేట్గా అంతిమంగా ఆధారపడి ఉంటాయి. కానీ డైరెక్షన్ అదే, డైరెక్షన్ ఏమో జైలు డైరెక్షన్, జైలు డైరెక్షన్లోనే అరెస్టుల డైరెక్షన్లోనే ప్రభుత్వం నడుస్తూ ఉంది.
ఓకే. <chuckles>
ఇంకొకటి, ఒకవేళ అటు వెళ్ళకపోతే కూడా సహించలేని ఒక అసహనం అధికార కూటమిలో ఉంది.
అవును.
ఒక దగ్గర ఇంటాలరెంట్, మనల్ని ఎందుకు పెట్టారు, వాళ్ళు ఎన్ని రోజులు వదిలేస్తారు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయరు, ఆయన ఎందుకు చేయలేదు, ఈయన ఎందుకు చేయలేదని ప్రతి కా ఏమన్నా ప్రతి న్యూస్ ప్రజెంటరు, ప్రతి యాంకరు, ప్రతి కామెంటేటర్ కూడా ఒక లిస్ట్ పట్టుకొని ఓ చెప్పేస్తున్నారు.
<chuckles>
సో లిస్టులు ఎక్కువైపోయినాయి ఇప్పుడు చాలా.
అవును అవును.
జరుగుతాయి.
సార్ సార్ ఏంటి ఆడుదాం ఆంధ్ర అనే అంశం మీద సిఐడి ఏసీబీ జాయింట్ ఆపరేషన్ చేసిందట. రోజా గారికి నోటీసులు ఇవ్వడం, ఇప్పుడు ఆవిడ ఎక్కడున్నారు అన్నది ఒక చర్చ సాగుతుంది. మొన్న విజయవాడలో అయితే ఆవిడ కనిపించారు, చెన్నైలో ఉన్నారని కొంతమంది అంటారు, హైదరాబాద్లో ఉన్నారని కొంతమంది అంటారు. ఇది ఇబ్బందికర పరిస్థితిగా మారినట్టేనండి. నూట ఇరవై నాలుగు నూట పద్నాలుగు కోట్ల దానికి నూట ఐదు కోట్ల రూపాయలు అందులో స్కామ్ జరిగిందని ఆధారాలు చూపించామంటారు. అసలు బడ్జెట్టే నూట పద్నాలుగు నూట ఇరవై నాలుగు అని ఒకరు అంటారు, అందులో నూట ఐదు కోట్లని.
అదే నూట యాభై కోట్లు స్కాము, నువ్వు వంద కోట్లు మినిమం, నువ్వు వంద కోట్లు మినిమం లేకపోతే వినేటట్టుగా లేరు జనం కూడా.
అవును,
సో కింద వంద కోట్లు, టాప్ లక్ష లక్ష అంతే, వేరే ఫిగర్స్ లేవు ఇన్ బిట్వీన్.
వంద వెయ్యి లక్ష అంతే.
సో ఆడదాం ఆంధ్ర అంటే ఆడదాం డబ్బుతో అనేది ఇక్కడ సమస్య. అప్పుడు వాళ్ళు ఆడారు, ఇప్పుడు వీళ్ళు ఆడుతున్నారు వాళ్ళతో.
అవును, వీళ్ళు ఆడుతున్నారు.
ఇది ఇది ఇలాగే నడుస్తూ ఉంటుంది. రోజా అప్పుడు మంత్రి, ఆమె కాక ఇంకొక ఆయన ఆయన బైరెడ్డి బైరెడ్డి ఇంకా ఇప్పుడు వీళ్ళ మీద గతంలో క్రీడాకారుడుగా ఉన్న ఆయన ఒక ఆయన ఫిర్యాదు చేశాడు.
బైరెడ్డి. అవును
ఆ ఫిర్యాదు చేస్తే దాని మీద మీరు చర్య తీసుకోండి అని ఆ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అనుమతి ఇచ్చారు. కాబట్టి దాని మీద వాళ్ళు స్టెప్స్ వేస్తున్నారు. రోజా అసలు తమిళనాడుకు మారిపోతూ అక్కడ వేరే పార్టీలో చేరతారని కొన్ని రోజులు కొన్ని కథలు నడిచాయి.
అవును.
ఆమె నువ్వు ఇక్కడ కనపడ్డారు, అక్కడ కనపడ్డారు, అప్పుడు ఇలా ఉన్నారు, ఇవన్నీ చాలా నడుస్తున్నాయి అనుకోండి. ఆమె డ్రెస్సులు ఎలా ఉన్నాయి అది కూడా మనం చూసాం కదా. ఏం ఆశ్చర్యం లేదు, నోటీస్ ఇస్తారు అయితే వెంటనే అరెస్ట్ చేస్తారా, తక్షణమే అరెస్ట్ చేస్తారా, లేకపోతే స్టెప్ బై స్టెప్ తీసుకుంటారా అనేది మనం చూడాలి. కానీ ప్రతి ప్రతి కుంభకోణం అన్నది లేకపోతే ప్రతి ఆరోపణ మీద చర్యలు అయితే తీసుకుంటారు. ఫిర్యాదు చేయమన్నారు. తెలుగుదేశం తీసుకున్న వ్యూహం ఏమంటే ఎవరో ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేయాలి, గవర్నమెంటే ప్రోయాక్టివ్గా చేయదు.
ఓకే.
రవి వెళ్ళి వర్మ మీద ఫిర్యాదు చేస్తాడు. అది అదివరకు అలాగే చేశారు కదా, ఆర్కే రామకృష్ణారెడ్డి ఫిర్యాదు చేశాడని నారాయణ మీద ఇంకోరి మీద కేసు పెట్టారు.
అవును.
కాబట్టి you get a complaint, full fledged complaint from somebody and then act upon it. దాని మీద మీరు చర్య తీసుకోండి అనే వైఖరి తీసుకున్నారు. ఇప్పుడు క్రీడాకారులతో చేయించారు ఈ ఫిర్యాదు.
అవును.
కాబట్టి ఆట ఇది సాగుతూనే ఉంటుంది. ఇది ఆడదాం ఆంధ్ర అంటున్నారు. ఇప్పుడు ఆడదాం అన్నది అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతటికీ వర్తి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే వర్తిస్తుంది ఇప్పుడు ఇంకా.
అవును
యా అందులో ఎన్నెన్ని ఆరోపణలు, కుంభకోణాలు, బూతులు, దాడులు, ఒక పది కేటగిరీలు ఉన్నాయి. ఈ పది కేటగిరీల్లో ఏదో ఒక కేటగిరీలో ఆడతారు అంతే
అవును. సార్, సిఐడి నోటీసులు ఇచ్చిన ఒక్క జోగి రమేష్ వాళ్ళ అబ్బాయిని తప్పించి మిగతా వాళ్ళని ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదంటే ఏంటి? ఒక భయానికి ఒక టెన్షన్కి గురి చేయడమా?
ఖచ్చితంగా. అదేదో పిల్లికి చెలగాటం, ఎలకకు ప్రాణసంగ, ఇందులో అందరూ పిల్లులు, ఎలకలు ఇక్కడ ఏం లేవు. ఎప్పుడు ఎవరు పిల్లి రోలు వేస్తారనేది ఒకటే సమస్య ఇక్కడ. కాబట్టి జోగి రమేష్ కొడుకునేమో డైరెక్ట్గా అరెస్ట్ చేశారు.
అవును.
ఆయన అంతకుముందే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఈయన కూడా విచారణకు హాజరయ్యారు కదా.
అవును.
ఇప్పుడు నిన్న మనం చర్చించాము, ఉదాహరణకు దేవినేని అవినాష్ను శంషాబాద్ విమానాశ్రయంలో పోలీసులు చెప్తే వెనక్కి పోయారు, ఆయన దుబాయ్ ప్రయత్నిస్తే వీళ్ళు ఆపేశారు, ఈ న్యూస్ అంతా వచ్చింది. ఆయనేమో నేను ఎందుకు పారిపోతాను, నేను ఎక్కడికి వెళ్ళాలనుకోలేదు, నాకేం భయం లేదు, పోలీసులకు వెళ్ళి చెప్తాను నాకు అని ఆయన చెప్తున్నారు. మరి అదంతా అంతా కథ అదంతా. మరి అలా అయితే ఆ కథ సృష్టించిన వాళ్ళు ఎవరు, వాళ్ళ మీద ఆయన తప్పకుండా చర్య తీసుకోవాలి. అథారిటీస్ చెప్పారంటే అది నిజం కాదా, వెళ్ళదలుచుకోలేదా అసలు?
అవును.
కాబట్టి ఇందులో ఏది నిజము ఏది కాదు, ఏది ఎంత నిజం అనేది కూడా అంత అన్ని ప్రతిజ్ఞలు చేసే బదులు మీరు వాలంటీర్ చేయొచ్చు కదా పోలీసుల దగ్గరికి వెళ్ళి, నా మీద ఇలాంటి మీరు సీరియస్గా తీసుకోవాలి కదా, నా మీద ఇలాంటి కథలు ఎందుకు వదులుతున్నారు, నేను మీ దగ్గరికి వచ్చి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని ఎందుకు అనడం లేదు?
అవును.
మీడియా ప్రకటనలు మీడియాను వేదికగా చేసుకొని మీడియాలో ఫుట్బాల్ ఆడుతున్నారు వీళ్ళందరూ, అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు కూడా మీడియాతో ఫుట్బాల్ ఆడడం లాగా ఉంది తప్ప పొలిటికల్గా పోలీస్ పరంగా వీళ్ళు చేయట్లేదు. ఇప్పుడు జోగి రమేష్ ఉన్నాడు ఉదాహరణకు, ఆయన నాకేం నేను వెళ్తానన్నాడు, ఆయన వెళ్ళాడు, వెళ్ళి అక్కడేదో ఓ పద్ధతిగా చెప్పాడు, బయటకు వచ్చి ఇంకో పద్ధతిగా చెప్తున్నాడు.
అవును.
ఏమన్నాడు ఆయన అక్కడ? అయ్యన్న పాత్రుడు ఇప్పుడు స్పీకర్ అనుకోండి, గౌరవ స్పీకర్ ఇప్పుడు, ఆయన చాలా తిడితే ఆయన బాగాలేదు, మీరు ఆయనకు చెప్పండి అని నేను ఆయనకు చెప్పడానికి వెళ్ళాను తప్ప ఇంకోటి కాదు, నన్ను అరెస్ట్ చేస్తే నేను అన్ని చర్యలకు నేను సిద్ధంగానే ఉంటానని ఆయన చెప్తున్నారు. ఖచ్చితంగా అలా దాడికి వెళ్ళటం, అదో దండయాత్రలాగా వెళ్ళటం పొరపాటే. నిరసన వేరు, దండయాత్ర వేరు, ఒక విధమైన ఉద్రిక్తత రావడం వేరు, ఇదంతా అప్పుడు జరిగింది.
అవును.
ఆ రోజు కూడా నేను మాట్లాడాను. బట్ ఎనీవే జోగి రమేష్ అయినా ఇప్పుడు అవినాష్ అయినా జోగి రమేష్ అయినా మేము సిద్ధంగానే ఉన్నాం అంటున్నారు. కాబట్టి ఇప్పుడు వైసీపీ నాయకులందరూ ఎవరెవరి మీద పేర్లు వస్తున్నాయో they can volunteer. అప్పుడు ఈ టెన్షను, ఈ పోలీసులు ఇదంతా కూడా తగ్గుతుంది కదా. మరి ఏమి ఏ లెవెల్లో పెడతారు? వంశీ ఉన్నాడు, వంశీ మీద కూడా పార్టీ ఆఫీస్ మీద దాడి కేసే, అవినాష్ మీద కూడా దాడి కేసే, రమేష్ మీద కూడా దాడి కేసే.
అవును.
అంటే ఇప్పటి వరకు అరెస్టుల దాకా మనం వింటున్న పేర్లన్నీ ఇవి అవినీతి కేసులు కాదు, ఎక్కువ భాగం దాడి కేసులు.
దాడి కేసులు. అవును.
అవినీతి కేసుల విషయానికి వచ్చేసరికి మీరు ఎఫ్ఐఆర్ పెట్టాలి, దాని మీద కోర్టు అనుమతి తీసుకోవాలి, కోర్టు చెప్పిన తర్వాత ఛార్జ్ షీట్ ఛార్జెస్ మీరు ఫ్రేమ్ చేయాలి, వాటి అది కోర్టు చేతిలో ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో మొదటి దశ అరెస్టులు దాడుల కేసులు తీసుకోవటం అన్న అనేది దాడి నిర్దిష్టంగా జరిగింది కదా ఆ రోజు మీరు వచ్చారు అందరు, కాబట్టి దాన్ని తీసుకొని దాని మీద ఎవరో ఫిర్యాదు చేశారు, మేము చేస్తున్నామని వాళ్ళు చెప్తారు.
ఇది చాలా సింపుల్గా అయ్యేది. ఆ ఫుట్ అవును, ఆ ఫుటేజ్లు ఉంటే చాలు.
బహుశా రోజా మీద కూడా ఆడదామా ఆంధ్ర అనేది ప్రధానంగా వినిపిస్తున్నప్పటికీ ఏదో అంటామా ఆంధ్ర అన్నట్టుగా, అది తిడతామా ఆంధ్ర అన్నట్టుగా ఆ అంశాలు వాళ్ళు తర్వాత ముందుకు తెచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అవును.
కానీ ఒకటండి, దీని మీద చర్య తీసుకోవడానికి ఏమీ అభ్యంతరం లేదు. ఎక్కడెక్కడ తప్పులు, అక్రమాలు, లేకపోతే ఏమనాలి దూషణలు ఉంటే తప్పకుండా చర్య తీసుకోవచ్చు వ్యక్తిగత. కానీ దాన్ని ఒక కంటిన్యూస్ అజెండాగా చేయడం అనేది కొత్త ప్రభుత్వానికి ఏమి మేలు చేస్తుంది?
అవును.
పార్టీకి చేయొచ్చు, కానీ అది మామూలుగా జరిగిపోవాలంటే it should be a silent operation, it should be more ఏమనాలి, ఇక్కడ గొడవ చాలా ఎక్కువగా జరుగుతుంది.
అవును.
అరెస్ట్ అయిన వాళ్ళు చాలా తక్కువ. నువ్వు అన్నట్టు ఆ జోగి రమేష్ కుమారుడు ఒక్కడే అరెస్ట్ అయ్యాడు.
జోగులు, అవును. మిగతా వాళ్ళందరికీ పంపించారు, స్టేషన్కి తీసుకొచ్చారు.
దశల వారీగా ఉంది, వాళ్ళు బెయిల్ తెచ్చుకుంటున్నారు, తిరుగుతున్నారు, అదే జరుగుతుంది.
అవును.
ఈ ప్రహసనం కొనసాగుతూ ఉంటుందన్నమాట.
<chuckles> ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు ఇంక ఇదే పరిస్థితి ఉంటుందేమో.
ఇదే పరిస్థితి ఇంకంతే, కనీసం one one year first year.
Sir, ఈ పిఠాపురం రాజకీయాల మీద సార్ ఐపీఎస్.
నిన్న మీరు అన్నారు కదా ఇందాక ఐఏఎస్ ఐపీఎస్ కూడా, నిన్న కూడా నేను మాట్లాడారు. లోకేష్ నిన్న ఓపెన్గా బయటపడ్డాడు, ఇదే నడుస్తుంది, నాకు మ్యాండేట్ ఉందన్నారు.
అవును.
ఐఏఎస్లను ఐపీఎస్లను అక్కడ పెట్టడం అంటే మన కామెంట్స్ దగ్గర కూడా చాలామంది కింద ఒక వంద మంది దాకా కామెంట్ చేశారు, తప్పు చేసిన వాళ్ళను ఎందుకు వదిలిపెట్టాలి, అసలు మీరు ఎందుకు సమర్థి, తప్పు చేసిన వాళ్ళను వదిలిపెట్టడము, లేకపోతే తర్వాత వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం మీద చర్య తీసుకోకూడదు అన్నది అనే మాట కూడా లేదండి. ఎక్కడెక్కడ పొరపాట్లు, తప్పులు, నష్టాలు, అక్రమాలు ఉంటే అందరి మీద చర్య తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నా పాయింట్ అంతా కూడా దాన్ని let it be an executive action, అది పాలనాపరమైన చర్యగా ఉండాలి తప్ప అది వివాదం ఎక్కువ లేదా రభస ఎక్కువ, ఛానల్స్లో హడావుడి ఎక్కువ ఉండి అక్కడ తీరా జరిగేదేమీ లేకపోవటం. మూడోది, remember that governance is a continuation, administration is a continuation. ఇప్పుడు పదహారు మంది ఐఏఎస్లను పెట్టి ఐపీఎస్లను పెట్టారనుకుందాం, ఇంకా ఎంతమంది పోలీస్ శాఖలో ఉంటారు?
అవును.
సో దీని మీదే ఒక ఒక వాతావరణం కనుక సృష్టిస్తే ఆ శాఖ మీద దాని ప్రభావం పడకూడదు, పాలన మీద కూడా పడకూడదు. మీరు చర్య తీసుకుంటే ఎవరి మీద ఎందుకు నిర్దిష్టంగా తీసుకుంటున్నారో, ఏ దశలో తీసుకుంటున్నారో మీరు చెప్పాలి. అంతేగాని ఒక ఏమనాలి ఉద్రిక్తత, ఒక అనిశ్చిత వాతావరణం వస్తే వాళ్ళకేం నష్టం లేదు, మీకే నష్టం.
అవును.
నా పాయింట్ ఏమంటే ఇప్పుడు పాలించాల్సింది, ఫలితాలు చూపించాల్సింది, సమర్థత మీ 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 మీద ఆధారపడింది. ఓ పది మంది ఏదో చేశారనుకుంటే పది మంది మీద చర్య చర్య తీసుకోవడానికి ప్రాసెస్ ఉంటుంది గ్యారంటీగా.
అవును.
ఒక మాట నిజమండి, ప్రభుత్వాలు మారుతాయి, ప్రభుత్వాల అధినేతలు మారుతారు, కానీ ఐరన్ ఫ్రేమ్ అనే ఈ నిరంకుశ బ్యూరోక్రటిక్ ఫ్రేమ్ అట్లాగే ఉంటుందండి. ప్రతి ప్రభుత్వంలో పది మందో ఇరవై మందో చక్రం తిప్పుతారు.
అవును.
సో నాతో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా ముఖ్యమంత్రికి దగ్గరగా ఉండే ఒక పెద్ద మనిషి అంటుండేవాడు, అసలు ఈ రాజకీయ నాయకులది ఏముందండి, అసలు అంతా వాళ్ళే చేస్తారు, అన్నీ వాళ్ళే శల్య సారథ్యం చేసేది వాళ్ళే, వీడు ఒకటంటే వాడు రెండు చెప్తాడు, ఇట్లా ఇంత ఇది ఎలా చేయాలంటే ఇలా ఏముంది ఇంకా అలా కూడా చేయొచ్చు అని కొత్త కొత్త ఉపాయాలు, ట్రిక్స్ కూడా చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారండి. అందరూ ఉండరు, కొద్ది మందే ఉంటారు.
అవును.
ఆ కొద్ది మందిని మీరు కంట్రోల్ చేయండి.
అలాగే కొంతమంది వైసీపీకి ఇప్పటికీ అనుకూలంగా ఉన్నారు, సమాచారం ఇస్తున్నారు అని అంటున్నారు. ఇస్తున్నారంటే ఎవరి తప్పది,
అవును.
ఎవరి వైఫల్యము? మీకు సర్వాధికారాలు ఉన్నాయి కదా, రెడ్ బుక్ వాళ్ళ మీద కూడా ప్రయోగించండి, అధికారుల మీద, వాళ్ళను మామూలు వాళ్ళ మీద రెడ్ బుక్ ఎందుకు? కాబట్టి ఇక్కడ జరగాల్సింది ఏమంటే పాలనాపరమైన సమర్థత, ఎవరిని ఎక్కడ ఫిక్స్ చేయాలి అని అది జరగాలి తప్ప ఇక్కడ పబ్లిసిటీ కంటే కూడా యాక్షన్ చాలా ముఖ్యం.
అవును.
అది కూడా జెన్యున్గా ఉండాలి. కక్ష ఏదో కావాలని చేస్తున్నారనేది అవసరమైనవి ఏదైనా చేయొచ్చు.
అవును, అది మళ్ళీ నెగిటివ్ వెళ్తుంది కదా, వీళ్ళకే ఇబ్బంది.
నెగిటివ్ కాకూడదు. నెగిటివ్ వాళ్ళ నెగిటివ్ సరి చేయడానికి మీరు యాక్షన్ తీసుకుంటూ ఈ యాక్షన్ మళ్ళీ మీరు నెగిటివ్కి పోతే ఎట్లా అండి?
అవును.
ఇంకొక మాట కూడా, ఇప్పుడు పదహారు మందిని వాళ్ళని పోస్టింగ్లో పెడితే కూడా మీ చేతి కిందే ఉంటారు కదా.
అవును.
మీరు పైన ఉన్న వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు అదే చేయాల్సిందే కదా. మీరు వాళ్ళకు కావాలంటే లైవ్ ఇవి పెట్టండి, క్లోజ్ సర్క్యూట్ కెమెరాలు పెట్టి ప్రతి అడుగును మీరు నియంత్రించండి. అంతేకాని అప్పుడు జగన్ మాట విన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరినీ మొత్తము ఏం చేస్తే ఏమవుతుందో, ఎప్పుడు పిడుగు పడుతుందో అనే వాతావరణం కనుక ప్రభుత్వ శాఖల మీద వస్తే అది ప్రభుత్వానికి, ప్రభుత్వ కార్యక్రమాలకు ఏం మేలు చేస్తుంది? So be specific. పోలీసులు కూడా అంతే, మీరు మళ్ళీ పోలీసుల మీద ఆధారపడాలి.
అవును,
రేపు మీ మాట వాళ్ళు వినాలన్నా కానీ ఒక వాతా అదే అదే ఇక్కడ కీలకమైన అంశం నేను చెప్తున్నాను.
అంతే కదండి. సో ఇదేంటంటే బాగా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది కూడా. అది ఏంటి ఇలా చేస్తున్నారు, ఓకే తప్పు చేస్తే తప్పు చేస్తే
వైరల్ చేస్తున్నారండి సార్. నేను ఇంతకుముందు మాట చెప్పేవాడిని, మీడియా ప్రయోజనాలు వేరు, వాళ్ళు టీడీపీకి అనుకూలమైన వాళ్ళే కావచ్చు, కానీ టీడీపీకి అనుకూలమైన మీడియా కూడా కొన్ని ప్రయోజనాలు ఉంటాయి, అందులో కూడా పోటీలు ఉంటాయి, కనీసం నాలుగో మూడో ఉంటాయి కదా.
అవును. అవును.
వాళ్ళకంటే వీళ్ళు బాగానా, వీళ్ళ వర్మ కంటే ఈయన బాగానా, ఈయన ఉంటుంది అది ఎప్పుడు.
అవును.
సో మీడియా పోటీ, రాజకీయ పార్టీల పోటీ, ప్రభుత్వ పాలన, ఈ మూడు వేర్వేరు విషయాలండి.
ఓకే.
పైగా కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, వాటిలో మళ్ళీ అందులో మళ్ళీ నాయకుల మధ్య పోటీ. కాబట్టి ప్రభుత్వం అనేది వీటికంటే కొంచెం అతీతంగా ఉండాలి.
ఎస్.
సో క్లియర్, అదేమో కనపడని పో కనపడే పోటీ, YCP TDP యుద్ధం కనిపిస్తుంది, కానీ నేను చెప్పిన ఈ రెండు కనిపించవు.
Okay.
సో దీంతో ఏది ఎక్కడ కట్ చేయాలి, ఏది ఎక్కువ పుష్ చేయాలి అన్నది చాలా అనుభవజ్ఞుడు కదా చంద్రబాబు నాయుడు దేశంలోకెల్లా. కాబట్టి ఆయనే దీని మీద ప్రత్యేకించి శ్రద్ధ పెట్టాల్సిన అవసరం చాలా ఉంది.
ఓకే సార్, పిఠాపురం రాజకీయం చాలా రసవత్తరంగా మారుతుంది. పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎంటర్ అయిన దగ్గర నుంచి పిఠాపురమే, రాష్ట్రంలో ఎక్కడ విన్నా సరే పిఠాపురం పిఠాపురం పిఠాపురం. కానీ ఇప్పుడు ఆ పెండెం దొరబాబు వైసీపీలో ఉన్న ఆయన్ని మళ్ళీ పిఠాపురం తీసుకొచ్చి ఇన్ఛార్జ్ ఇవ్వడం, వర్మ వర్గీయులు కొద్దిగా గుర్రుగా ఉన్నారట. అసలు ఏంటి అక్కడ రాజకీయం?
మీకే బాగా తెలియాలి పిఠాపురం రాజకీయం. ఇప్పుడు ఒక పీఠం ముగ్గురు వీరులు అన్నట్టుగా తయారైంది ఒక పిఠాపురంలో.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో అసలైనటువంటి అధినేత, రాష్ట్రంలో కూడా ఉప ముఖ్యమంత్రిగా రెండో స్థానంలో ఉన్నారు. కానీ అక్కడ ముగ్గురు అయిపోయారు.
అవును.
ఒకటేమో ఆయన త్యాగరాజు, అతిపెద్ద త్యాగరాజు అని ఆయనకు బిరుదిచ్చి ఆయనకు నమస్కారం పెట్టి ఇవన్నీ కూడా చేశారు. చేసిన తర్వాత సహజంగా ఏమనుకుంటాడైనా, పవన్ కళ్యాణ్ గారు గెలిచినా కూటమి ప్రభుత్వం కాబట్టి గతంలో నాకున్న అనుభవాన్ని బట్టి నన్ను నేను నిలబడతాను అనుకుంటాడు.
అవును.
పైగా ఆయన కొంచెం స్వతంత్రత కూడా ఉంది కదా, స్వతంత్రంగా కూడా గెలిచిన మనిషి, మనం గుర్తించాలి అది.
స్వతంత్ర గెలిచిన వ్యక్తి. అవును,
ఆయన తెలుగుదేశంలోకి వెళ్ళి ఉండొచ్చు కానీ గెలిచింది స్వతంత్రంగానే.
స్వతంత్రంగా గెలిచారు.
సో కొంత స్వతంత్ర వ్యక్తిత్వము, తన వనరులు, తన పునాది ఉన్న ఒక మనిషి. ఈ దొరబాబు అని ఆయన సరే, ఆయన వైసీపీలో ఉన్నాడు, పార్టీ మార్పులలో భాగంగా ఓడిపోయాక ఇటు వచ్చి చేరాడు. అసలు అంతకుముందే ఇంకొక బాబు ఇంకొక బాబు ఉన్నాడు, అసలైన బాబు నాగబాబు. నాగబాబు దాదాపు దానికి అనధికారిక ఇన్ఛార్జి లాగా ఆయన అంతకుముందు నుంచి అక్కడ చక్రం తిప్పుతూ ఉన్నాడు, నిర్ణయాలు చేశారు, కార్యక్రమాలు చేశారు.
అవును
మొన్న కూడా పెన్షన్ల పంపిణీలో కూడా ఆయన పాల్గొన్నారు.
అవును
సో నాగబాబు పాత్ర అలా ఉండగా వర్మ తన పా తనేదో చేయాలి, కొంచెం తన గౌరవం నిలబెట్టుకోవాలని ఆయన చూస్తుండగా ఇప్పుడు దొరబాబుని కూడా తీసుకొచ్చి, అది కూడా ఏంటి, వైసీపీ ఆయన జనసేనలో చేరి జనసేన తరఫున ఇన్ఛార్జి కావటం.
అవును అవును <laughs>
ఇప్పుడు ఎన్నికలకు ముందు కూడా మనం చూసాం, టీడీపీ వాళ్ళు వెళ్ళి జనసేనలో, జనసేన వాళ్ళు టీడీపీలో, వాళ్ళు వెళ్ళి బీజేపీలో, రకరకాల సర్కస్ జరిగింది.
అవును.
సో ఈ పిఠాపురంలో ఈ సర్కస్ ఏమీ అనవసరం అండి, అది ప్రయత్నం.
అంటే చంద్రబాబు నాయుడు గారు దృష్టికి ఉండు ఉంటుంది సార్ ఇది.
సార్ పిఠాపురంలో మీరు చంద్రబాబు గారు అంటే ఎట్లా అండి, అక్కడ
పవన్ కళ్యాణ్ <laughs> డిప్యూటీ సీఎం గారేనా?
ఆరు అడుగుల బుల్లెట్ ఉంది అక్కడ, పవన్ కళ్యాణ్ ఇక్కడ.
<laughs> అవును
కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్తో ఏ విధమైనటువంటి పొరపత్యాలు రావడానికి చంద్రబాబు నాయుడు ఏం ఒప్పుకోరు.
అవును
సో ఆ ఇలాకా అది పవన్ కళ్యాణ్ ఇలాకా కింద దాన్ని వదిలేయటం తప్ప, మరి అంతకుముందేమో అది వర్మగారి ఇలాకా.
అవును. మీకు ఒక కీలక అంశం చెప్తాను సార్, ఇక్కడ వచ్చింది కాబట్టి.
చెప్పండి.
నిన్న మురళీమోహన్ గారితో నాది ఇంటర్వ్యూ అయింది.
యా
ఆ టైంలో ఆయన అన్న మాట ఏంటంటే, అసలు పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ప్రయారిటీ ఇస్తారని నేను అసలు ఊహించలేదు. నంది అవార్డ్స్ ఆగిపోయినాయి కదా, గత పది సంవత్సరాల నుంచి ఆగిపోయినాయి సార్, నంది అవార్డులు మనం పెడదామండి అని అన్నారట.
అవును అవును
అంటే అవునా కరెక్టే చేద్దామండి, ఒకసారి డిప్యూటీ సీఎం గారితో చర్చించి దాని మీద నిర్ణయం తీసుకుంటానన్నారు.
యా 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 ఓకే.
అంటే ప్రతి అంశాన్ని కూడా ఆయన ఇన్వాల్వ్ చేస్తున్నారండి.
మీ ఇంటర్వ్యూ రాబోతుందా? రాబోతుందా మీ ఇంటర్వ్యూ? ఆన్ రికార్డే కదా ఇప్పుడు ఖచ్చితంగా.
<laughs> కాదు చెప్తున్నానండి ఆయన చెప్పిన విషయం. అంటే అంత ప్రయారిటీ ఇస్తున్నారండి చంద్రబాబు నాయుడు గారిని, గతంలో ఇలా చూడలేదు మేమని.
యా యా అంటే మురళీమోహన్ కూడా టీడీపీ సినిమా రెండు తెలిసిన వ్యక్తి కదా, జ కొంతకాలం చిరంజీవితో కూడా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, అందువల్ల ఆయన అన్ని రకాల ఇవన్నీ చూసిన వ్యక్తి.
అవును అవును అవును, దగ్గరగా ఉన్న వ్యక్తి.
చంద్రబాబు నాయుడు చాలా వాస్తవికతతోనే పవన్ కళ్యాణ్కి ప్రాధాన్యత ఇస్తున్నారు.
అవును,
అది రాజకీయంగా పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకోవడం అనేది గేమ్ చేంజర్ అన్న విషయం, గేమ్ చేంజర్ను కాస్త గేమ్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టకూడదు కదా, కాబట్టి అది తప్పకుండా దాన్ని కొనసాగించాలి.
ఎస్, అవును
సోషల్ ఈక్వేషన్స్లో కూడా పవన్ కళ్యాణ్ ఆయన బేస్ తనతో ఉంచుకోవడం అనేది చంద్రబాబుకు చాలా చాలా కీలకమైంది. మూడవది అంతర ఆ ప్రభుత్వ సుస్థిరత అన్నది కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మీద ఫోకస్ ఎప్పుడు ఉంటుంది. ఆయన సినిమా షూటింగులు మానేసిన తర్వాత పొలిటికల్ షూటింగ్ చాలా ఎక్కువైపోయింది, ఎవ్రీథింగ్.
అవును.
కాబట్టి మూడోది ఇంకా చివరిది మురళీమోహన్ కూడా తెలుసు అది, ఆఫ్టర్ ఆల్ ఇదే సూపర్ స్టార్, పరిశ్రమలో ఉన్న ముగ్గురు నలుగురిలో ఒక సూపర్ స్టార్గా ఉన్నప్పుడు, అది కూడా మెగా కాంపౌండ్ ఇవన్నీ ఉన్నప్పుడు సినిమాలకు సంబంధించిన విషయం ఆయన అడగకుండా చంద్రబాబు నాయుడు ఎలా తీసుకుంటారు రేపు పొద్దున ఏదైనా ఉంటే కూడా.
అవును. అవును.
కాబట్టి తప్పకుండా సహజమే, it's justified.
అవును.
పవన్ కళ్యాణ్కి ఆ ప్రాధాన్యత ఇవ్వటం, అందులో అవార్డులు అయితే ఒకటి కోరుకోవాలి, తొందరగా పునరుద్ధరించాలని.
అవును.
మీరు చూశారు కదా వర్మ, నిన్న జాతీయ సినిమా అవార్డులు ప్రకటించారు, దక్షిణాది ఊపేసింది. ఇప్పుడు సినిమా అంటే మనము ఒక దీపికా పడుకునేనా ఇంకొకరా అన్నటువంటి పేర్లు అవి ఎక్కువ వినేవాళ్ళం.
అవును.
తెలుగు వాళ్ళు కూడా, దక్షిణాది వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చే పరిస్థితి. కానీ మీరు చూస్తే అన్ని ఎక్కువ భాగం అవార్డులు దక్షిణాదికి రావటం, అందులో కర్ణాటక, తెలుగు, పాన్ ఇండియా అని ఒక ఊపు ఊపడము.
అవును. పాన్ ఇండియా అని ఒక ఊపు ఊపుతున్నారు.
సో సౌత్ అడ్వాన్స్ చాలా ఎక్కువగా ఉంది.
అవును.
దీన్ని బహుశా తెలంగాణలో గద్దర్ పేర ఇంకో పేరు పెట్టినా, ఆంధ్రలో నదిని పునరుద్ధరించిన ఈ స్పిరిట్ను మెయింటైన్ చేసే ఒక ఇదొక మంచిది.
అవును. ఇదో మంచి పరిణామం ఇండస్ట్రీకి.
యా యా కాబట్టి బహుశా పవన్ కళ్యాణ్ కూడా వేగవంతం చేయడం చాలా అవసరం.
అవును.
ఆయన అంతకుముందు ఒకసారి అన్నారు సినిమా ఇన్స్టిట్యూట్ కూడా ఒకటి పెడతాను, ఇది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే స్కిల్ డెవలప్మెంట్ అన్నప్పుడు సినిమా వాళ్ళని కూడా డెవలప్ చేయాలి, దానికోసం ఒక ఇన్స్టిట్యూషన్ పెడతానని.
సార్.
తెలుగు వాళ్లకు సినిమాలు, మీడియా, రాజకీయాలు.